హుజూరాబాద్ నియోజకవర్గంలో బేతిగల్ గ్రామానికి కొత్త బస్ సర్వీస్ గ్రామ ప్రజల్లో ఆనందం వెల్లివిరిసింది. జమ్మికుంట, బేతిగల్, కేశాపట్నం, కరీంనగర్ మార్గంలో ఆర్టీసీ సేవ ప్రారంభించారు. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న జమ్మికుంట, బేతిగల్, కరీంనగర్ ఆర్టీసీ బస్ సర్వీస్ బుధవారం ఘనంగా ప్రారంభమైంది. హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు ఆధ్వర్యంలో ఉదయం పదకొండు గంటలకు వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో ఈ సర్వీస్ ప్రారంభోత్సవం జరిగింది. గ్రామీణ ప్రాంత ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు చాలా కాలంగా ఈ మార్గంలో బస్ సర్వీస్ కోసం ఎదురుచూస్తున్నారు. ఈ అవసరాన్ని గుర్తించిన ప్రణవ్ బాబు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులతో చర్చలు జరిపి హుజూరాబాద్ డిపో ద్వారా ఈ కొత్త సర్వీస్ను ప్రారంభించేందుకు కృషి చేశారు. ఈ కొత్త ఆర్టీసీ బస్ జమ్మికుంట, బేతిగల్, కేశాపట్నం, కరీంనగర్ మార్గంలో ప్రతిరోజు రెండు సార్లు నడవనుంది. దీనివల్ల గ్రామీణ ప్రజలకు ప్రయాణ సౌకర్యం పెరగడమే కాకుండా వ్యాపార, విద్య, వైద్య రంగాల కార్యకలాపాలు కూడా మరింత సులభం కానున్నాయి. గ్రామ ప్రజలు మాట్లాడుతూ మా బేతిగల్ ప్రజలకు ఇది నిజమైన దసరా, దీపావళి కానుకలా ఉందన్నారు. విద్యార్థులు, రైతులు, ఉద్యోగులకు ఎంతో ఉపయోగం అవుతుంది అని గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ప్రణవ్ బాబుకు, పొన్నం ప్రభాకర్కి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సౌకర్యం అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. తదనంతరం సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పది నిమిషాలు అయినాక నిమ్మలంగా అందరం మాట్లాడదాం.
దివ్యం బృహద్రథంతరే పక్షౌ యజ్ఞాయజ్ఞంగా నిధేయ శభాయయోగం రామ సువర్ణోసి గరుత్మాన్ దివం గచ్చ శుభః పద. ఓం మానోగుంసి జాతవేదో కామశ్వం పురుషం జగదో అవిభృతజ్ఞాగహి శ్రియా మా పరిపాలయ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే దైవీ స్వస్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
మాకు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న కోరిక ముఖ్యంగా ఒకటి బస్సు సౌకర్యం. జమ్మికుంట నుండి కరీంనగర్ వరకు మాకు బస్సు కోరిక కావాలని మేము జిల్లా మంత్రివర్యులను పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి, హుజురాబాద్ కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత అన్నగారు చాలా రోజుల నుంచి వెళ్ళి మాకు బస్సు కావాలి కావాలని ఊళ్ళో ఉన్న గ్రామంలో ఉన్న యువకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పదే పదే విన్నపించ విన్నపించడం జరిగింది. జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, హుజురాబాద్ కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు గారికి వాళ్ళకు మాకు మా గ్రామం తరపున పేరు పేరున కృతజ్ఞత.
నుండి కరీంనగర్ నుండి జమ్మికుంట వరకు వయా కేశపట్నం, మొలంగూరు, ఆమదాలపల్లి, బేతిగల్లు, జమ్మికుంట వరకు బస్సు ప్రారంభించుకోవడం జరుగుతుంది. దీనికి సహకరించిన రాష్ట్ర మంత్రివర్యులు బీసీ మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఉడతల ప్రణవన్న గారికి బేతిగల్ గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
దాదాపు ఇరవై రోజుల నుంచి బేతిగల్ నుంచే నా ఫోన్ మోగుతుంది. అన్న మా బస్సు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుందా, నన్ను రోజు నిద్రపోనిస్తలేరు. రాత్రి ఫోన్ చేస్తారు, పొద్దున్న ఫోన్ చేస్తారు. ఆ రాముల వారి ఆశీర్వాదం తీసుకొని మరి అక్కడి నుంచి మనం బస్సులు ఎక్కి వచ్చినాం. కొన్ని నెలల క్రితం నా దగ్గరికి మీ గ్రామం నుంచి ఇక నాయకులు వచ్చి కొన్ని సంవత్సరాలుగా మాకు బస్సు లేదు కరీంనగర్కి, ఇబ్బంది అవుతుందన్న, మీరు ఖచ్చితంగా బస్సు ఏర్పాటు చేయాలి. మహిళలు, పిల్లలు ఇక్కడ పనిలకు పోయే వాళ్ళకి అటు కరీంనగర్ కానీ అంటే ఇటు జమ్మికుంట టు కరీంనగర్ వయా బేతిగల్ ఈ రూటు మాకు కావాలని చెప్పి ఒక రిక్వెస్ట్ చేసుకోవచ్చడం జరిగింది. తప్పకుండా చేస్తామని చెప్పి మరి మన ట్రాన్స్పోర్ట్ మంత్రి, రవాణా మంత్రి వర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకుపోయి, అన్న మరి మా బేతిగల్ గ్రామం అందరూ అడుగుతున్నారు, ఇది మనం ఖచ్చితంగా చేయాలి. ఇక్కడ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఉన్నా మరి అది కాలేదు. మరి ఇప్పుడు మనం ప్రభుత్వం వచ్చింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది, మరి ఖచ్చితంగా మనం చెయ్యాలనంటే వెంటనే మనకి అధికారులను పంపించి రూటు సర్వే చేపించి మరి రెండు ట్రిప్పులు మొదటి దఫాల మంచిగా రెండు ట్రిప్పులు బస్సు వచ్చింది. పార్టీ అంటే మాట ఇస్తే కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అమ్మ నేను ఇక్కడనే మీటింగ్కి వచ్చిన నా ఎలక్షన్లు ఇక్కడ ఇక్కడ కొంతమంది పెద్దలు మహిళలు ఉన్నారు, కొంతమంది నాకు గుర్తుపడుతున్నా. మాట ఇచ్చిన ఆ రోజు నేను మీ పక్షానుంటా, నా నుంచి అయ్యే ప్రతి ఒక్కటి అభివృద్ధికి, బేతిగల్ గ్రామ అభివృద్ధికి మీ కట్టుబడి ఉంటా, మీ వెంబడి ఉంటా, ఓడినా గెలిచినా మీ పట్లుంటా అని నేను ఆ రోజు మాట ఇచ్చిన. వేరోళ్ళు మళ్ళా మోసపూరిత మాటలు నమ్మకండి. చేసేస్తాం చేస్తాం అన్ని అయిపోతాయి, ఒకసారి అన్ని చేస్తామని మేము మాటలు ఇచ్చి తప్ప రకం కాదు. ఒక్కొక్కటిగా చేస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం, ఒక్కొక్కటిగా చేసుకుంటా పోతాం. సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు ఎక్కడెక్కడ ఉన్నాయో లిస్ట్ ఇవ్వమన్నాం.
అతి త్వరలో వాటిని కూడా ఎక్కడెక్కడ ఉండే అవి కూడా చేస్తా. ఒక బ్రిడ్జ్ సమస్య ఉందని చెప్పిండ్రు. ఇవన్నీ నా దృష్టికి తీసుకొస్తుండ్రు. నేను ఫండు పెట్టి ఒక్కొక్కటిగా చేసే బాధ్యత నేను తీసుకుంటా. నేను కోరేది ఒకటే, యువకులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, మీరందరూ ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా చేయి గుర్తుకి మీరు అండగా ఉండాలి. మాకు మీరు అండగా ఉండండి. ప్రతి ఒక్కటి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. సర్పంచ్లో, ఎంపీటీసీలో ఇవన్నీ జరిగినప్పుడు నేను మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు చేయి గుర్తుకి మరి మీరు అండగా ఉండాలి. నేను అది ఒకటే కోరుతున్నా. మీరు బలం, మీ ఊరు నుంచి మాకు బలం. మా నాయకులకి మీరు చేకూర్చండి. ప్రతి ఒక్క పని చేసే బాధ్యత నాది. మీ ఆశీర్వాదాలు ఇవ్వండి, మీ దీవెనలు ఇవ్వండి. ఖచ్చితంగా అన్ని పనులు చేసే బాధ్యత నేను తీసుకుంటా అని ఒకసారి నేను చెప్పుకుంటూ ఇగో ఇక్కడ.
మడ్డి లక్ష్మి పరుషయ్య.
హుజురాబాదు గడ్డ మీద పేదలనే.